హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మరొక జత దగ్గరికి వచ్చేసానండి.
ఛార్జింగ్
గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ గారి ప్రాంగణంలో ఈరోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతని కాసన్నేని రాజా చౌదరి గారు, గన్నవరం, కృష్ణా జిల్లా అండి. రాజా అన్న గారి జత అయితే ఈరోజు ప్రదర్శనకు అయితే రావడం జరిగిందండి.
వాడు లాగు,
ఇప్పుడు పెట్టింది.
ఆ కాలింది ఒకటి లాగంట ఉడకబెట్టి ఉడకబెడుతుంది కాలవరా. పోయినసారి మా మేము వచ్చినప్పుడు తెచ్చిన అయ్యానయ్యి
మంచి కాంపిటీషన్ జత అండి. కళ్ళు మంట
ఉమ్.
కళ్ళు మంట వస్తుంది.
ఇంకా.
ముగ్గురు తేజ జూనియర్ అభ్యంత అండి.
చూడవు నువ్వు
ఈరోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి అయితే రావడం జరిగింది రాజాన్న గారి గిత్తలో.
ఇప్పుడు వచ్చాయేమో ఇప్పుడు అన్నది వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. డ్రా అయితే పేర్లు నమోదు చేస్తున్నారు, డ్రా దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఈ ప్రదర్శన, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. సరే అన్న, డ్రా దగ్గరికి వెళ్తున్నాము.